టాలీవుడ్లో మల్టీ స్టారర్ సినిమాలకు యమ్మ క్రేజ్ ఉంది. మల్టీ స్టారర్ సినిమా వల్ల మన టాలీవుడ్కు ఆస్కర్ కూడా వచ్చింది. రామ్ చరణ్ ఎన్టీఆర్ రాజమౌళి కాంబినేషన్లో వచ్చిన త్రిబుల్ ఆర్ సక్సెస్ గురించి ఎంత చెప్పుకున్నా చాలా తక్కువగానే అవుతుంది. ఈ మూవీతో చరణ్ ఎన్టీఆర్ పాన్ ఇండియా హీరోలు అయ్యారు. దేశవ్యాప్తంగా వీరికి ఎక్కడ లేని క్రేజ్ వచ్చేసింది. వీరిద్దరి కాంబోను వెండి తెరపై చూసిన ఆడియన్స్ దిల్ ఖుష్ అయిపోయారు. ఫ్యాన్స్ అయితే పండగ చేసుకున్నారు. అయితే ఈ స్టార్ హీరోలు ఇద్దరు త్రిబుల్ ఆర్ కంటే ముందే ఓ మల్టీ స్టారర్ మూవీలో నటించాల్సి ఉంది. కానీ ఆ సినిమా ఎలా మిస్ అయింది? ఇంతకీ ఆ సూపర్ హిట్ మూవీ ఏంటో ఇప్పుడైతే పూర్తిగా తెలుసుకుందాం. రామ్ చరణ్ ఎన్టీఆర్ వీరిద్దరి నటన గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. త్రిబుల్ ఆర్తో వీరి నట విశ్వరూపం అందరూ చూశారు. ఎవరికి వారు తమ ప్రత్యేకతను చాటుకున్నారు. ఇద్దరు హీరోలు పాన్ ఇండియా ఇమేజ్ను సాధించారు. అయితే ఈ స్టార్లు ఇద్దరు కూడా త్రిబుల్ ఆర్ కంటే ముందు ఓ సూపర్ హిట్ మల్టీ స్టారర్ మూవీలో నటించాల్సి ఉంది. కానీ ఆ సినిమా మిస్ అయిందట. ఇంతకీ ఆ సినిమా ఏంటంటే రామ్ చరణ్ ఎన్టీఆర్ నటించాల్సి మిస్ అయిన సినిమా ఏదో కాదు, ఎవడు. అవును, ఈ సినిమాలో రామ్ చరణ్ హీరోగా అల్లు అర్జున్ ప్రత్యేకమైన పాత్రలో నటించారు. శృతి హాసన్, కాజల్ అగర్వాల్ హీరోయిన్లుగా నటించిన ఈ సినిమాలో అమీ జాక్సన్ కూడా స్పెషల్ క్యారెక్టర్ చేశారు. అయితే ఈ సినిమాలో అల్లు అర్జున్ పాత్ర కోసం డైరెక్టర్ వంశీ పైడిపల్లి ముందుగా ఎన్టీఆర్ను సంప్రదించారట. కానీ ఆ టైంలో తారక్ ఫుల్ బిజీగా ఉండడంతో ఈ సినిమా చేయడానికి టైం దొరకలేదని తెలుస్తోంది. దాంతో అల్లు అర్జున్ను ఈ సినిమా కోసం తీసుకున్నారు. అలా రామ్ చరణ్ ఎన్టీఆర్ ఓ మల్టీ స్టారర్ మూవీ ముందే మిస్ అయిపోయింది. అయితే ఇప్పుడు యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ అలాగే megapowerstar రామ్ చరణ్ కాంబోలో మరొకసారి మూవీ రాబోతుందట. అయితే ఈ వార్త నెట్టింట ఎంతగానో చక్కర్లు కొడుతోంది. ప్రస్తుతానికి జూనియర్ ఎన్టీఆర్ అలాగే megapowerstar రామ్ చరణ్ ఇద్దరు కూడా షూటింగ్లో చాలా బిజీగా ఉన్న నేపథ్యం తెలిసిందే కదా. రామ్ చరణ్ పెద్ది మూవీ అలాగే యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ యొక్క మూవీస్ అన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత ఖచ్చితంగా వీరిద్దరితో ఓ బడా డైరెక్టర్ సినిమా తీయబోతూ ఉన్నారట. చూడాలి మరి మల్టీ స్టారర్ మూవీ మళ్ళీ వస్తుందా లేదా అనేది.